Aruna and Suneetha ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక కొత్త వంటకాన్ని పరిచయం చేస్తున్నాను. దాని పేరేంటంటే ఆంధ్ర స్పెషల్ ఉర్ల ఉర్లగడ్డ పిండిమిరియం. బంగాళాదుంప అని కూడా కొన్ని ప్రాంతాల్లో దీన్ని పిలుస్తారండి. ఒక కప్పు కందిపప్పు ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. నేను నానబెట్టుకొని రెడీగా ఇక్కడ పెట్టుకున్నాను. తర్వాత ఒక స్పూను, ఒక టీ స్పూన్ ఉంటుంది కదా, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను ధనియాలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ బియ్యము, ఒక కాలు స్పూను మిరియాలు తీసుకోవాలి. ఈ మూడింటిని నేను ఇక్కడ పెట్టుకున్నాను చూడండి. తర్వాత ఒక ఎండుమిరపకాయలు ఒక మూడు కాయలు కానీ నాలుగు కాయలు, మీకు సరిపడే కారం చూసి వేసుకోండి. తర్వాత పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ, ఎండు కొబ్బరి అయితే బాగుంటుంది, పచ్చి కొబ్బరితో అయినా కూడా మనం చేసుకోవచ్చు. అందుకు ఒక ఒక నాలుగైదు పలుకులు వేసుకుంటే సరిపోతుంది. దీనిలోకి ఒక ఉర్లగడ్డ సరిపోతుంది, లేదు ముక్కలు ఎక్కువ కావాలి అనుకుంటే రెండు వేసుకోవచ్చు. కొద్దిగా ఇంగువ. ముందుగా కడుక్కున్న కందిపప్పుని ఇలా ఒక గిన్నెలోకి మార్చుకొని టూ గ్లాసెస్ వాటర్ కలుపుకోవాలి. ఇలా బంగాళాదుంపని ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి, ముక్కలుగా ముక్కలుగా కట్టుకొని ఇలా ప్లేట్ పైన పెట్టుకొని కుక్కర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకుంటున్నాను. ఈ విధంగా కుక్కర్ రెడీ చేసుకోవాలి. మూడు విజిల్స్ కానీ నాలుగు విజిల్స్ కానీ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి కుక్కర్. ఈ లోపల ఇంతకుముందు చూపించిన పదార్థాలన్నీ వేయించుకోవాలి కదండి, దాన్ని చూపిస్తాను. శనగపప్పు వేసానండి, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసాను. తర్వాత హాఫ్ ధనియాలు వేసాను. తర్వాత మిరియాలు, జీలకర్ర, బియ్యము, తర్వాత ఎండుమిరపకాయలు, ఇవన్నీ మనం సన్న సెగ మీద వేయించుకోవాలి. ఇది ఈ మాత్రం వేగాలండి. వేగిన తర్వాత స్టవ్ కట్ చేసుకుందాం మనం. ఇప్పుడు ఇంతకుముందు వేయించుకున్నాం కదండి మనం అన్నీ, అవన్నీ మిక్సీలో వేసుకున్నాం. చల్లారిన తర్వాత గంట చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఇది మిక్సీ వేసుకుంటాం. వేయించుకున్నాం కదండి, దాంట్లో కొబ్బరి, చింతపండు, వాటర్ యాడ్ చేసుకుని మిక్సీలో మెత్తగా తిప్పుకోవాలి. ఇంతకుముందు మనం కందిపప్పు, ఉర్లగడ్డలు కుక్కర్లో పెట్టి ఇలా రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ఉర్లగడ్డలు ఇలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చిటికెడు పసుపు వేసుకున్నాం, మిక్సీకి వేసుకున్నాం కదండి. కావాల్సిన పదార్థాలన్నీ ఇందులో కొబ్బరి, చింతపండు యాడ్ చేసుకొని మిక్సీలో మెత్తగా రుబ్బుకున్నాం కదా.
కలయబెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ తక్కువైతే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సరిపడే ఉప్పు వేసుకోవాలండి. సరిపోయింది. ఇది కాస్త చిక్కబడితే కొద్దిగా కరివేపాకు పెట్టుకున్నాను కదండి, అది యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి ఒకసారి అంతా ఇలా కలుపుకొని ఈ పద్ధతిలో ఉండాలండి. ఈ చిక్కదనం కావాలి దానికి. ఇంతకన్నా ఫ్రెండ్స్, బంగాళాదుంప పిండి మిరియం రెడీ అయింది. ఇందులో ప్రోటీన్తో పాటు మనకు కావలసిన పోషక పదార్థాలు అన్నీ ఉన్నాయి. తర్వాత ముఖ్యంగా మిరియాలు, జీలకర్ర ఇందులో ఉన్నందువల్ల జలుబు చేసినప్పుడు కూడా మనకి ఒక ఔషధంలాగా పనిచేస్తుందండి.